Hello నమస్తే, journalist YNR. YSR Congress party మాజీ గౌరవాధ్యక్షురాలు విజయమ్మ మళ్ళీ యాక్టివ్ కాబోతున్నారా? ఆమె మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున క్యాంపెయిన్ చేయబోతున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయబోతున్నారా? ఈ ప్రశ్నలకు అవును అనే సమాధానం వస్తోంది. ys vijayamma తెలంగాణలో ys sharmila వైఎస్ఆర్ టీపీ పార్టీని ఏర్పాటు చేసిన సందర్భంగా వైసీపీ గౌరవాధ్యక్షురాలు పదవికి రాజీనామా చేశారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాను, ఇక్కడ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టింది, ఆమె అక్కడ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ అక్కడ షర్మిలకి నా అవసరం ఉంది అని భావించి నేను వైసీపీ గౌరవాధ్యక్షురాల పదవికి రాజీనామా చేస్తున్నానంటూ విజయమ్మ గారు చెప్పారు. ఆ తర్వాత వైఎస్ఆర్ టీపీ గౌరవాధ్యక్షురాలుగా పనిచేశారు. వైఎస్ఆర్ టీపీ కాంగ్రెస్లో విలీనమైన తర్వాత ప్రస్తుతం ys vijayamma మాత్రం కాంగ్రెస్ పార్టీతో అసోసియేట్ అయ్యి లేరు, ఆమె సైలెంట్గా ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ys sharmila రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు. ఆమె కడప జిల్లా నుంచి కడప జిల్లాలో ఎక్కడో చోటు నుంచి పోటీ చేస్తారు లాంటి వార్తలు వస్తూ ఉన్నాయి. సేమ్ టైం నర్రెడ్డి సునీతారెడ్డి, వివేకానంద రెడ్డి గారి కూతురు, ys jagan ప్రభుత్వం పైన విమర్శలు దాడి చేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దని చెప్తున్నారు, వైసీపీని ఓడించండి అంటూ పిలుపునిస్తున్నారు. ఆమె కూడా కడప జిల్లాలో ఎక్కడో చోటు నుంచి పోటీ చేయడానికి సంబంధించిన ఏర్పాటు చేసుకుంటున్నారనే విషయం నిన్నటి ఆమె ప్రెస్ కాన్ఫరెన్స్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. సో ys sharmila, సునీతారెడ్డి కడప జిల్లాలో ఎక్కడో చోటు నుంచి ఎన్నికల బరిలో దిగడానికి సంబంధించిన రంగం సిద్ధమైనట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో, దానికి కన్ఫర్మేషన్ కూడా కనపడుతూ ఉన్న నేపథ్యంలో కౌంటర్గా వైఎస్ విజయమ్మని బరిలోకి దించాలని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కడప జిల్లా నేతలు జగన్మోహన్ రెడ్డి గారిపైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. సొంత జిల్లాలో కుటుంబ సభ్యులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేస్తూ ఉన్న నేపథ్యంలో విజయమ్మ గారిని బరిలోకి దించడం ద్వారా వాళ్ళ విమర్శలకి కౌంటర్ ఇచ్చినట్లవుతుంది, వాళ్ళని సమర్థంగా ఎదుర్కోవడానికి సంబంధించిన అవకాశం దొరుకుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కడప జిల్లా నేతలు చెప్తున్న మాట. అంతేకాదు, గతంలో కూడా మా కుటుంబాన్ని మాపై ఉసిగొల్పారు, మా కుటుంబాన్ని చీల్చి మా కుటుంబంలో చిచ్చుపెట్టి మా కుటుంబ సభ్యుల్నే మాపై పోటీ దించారంటూ జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడారు. దానికి ఒక ఉదాహరణగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఉదంతాన్ని చెప్పారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారు విజయమ్మ పైన పోటీ చేశారు ఎమ్మెల్యేగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా. సో ఆ తర్వాత ఆయన మళ్ళీ వైసీపీలో జాయిన్ అయిపోయారు. సో ఇప్పుడు కూడా కుటుంబాన్ని చీల్చి మాపైనే పోటీకి దింపే ప్రయత్నం చేస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి గారు అన్న నేపథ్యంలో సో ys vijayamma గారినే బరిలోకి దించడం ద్వారా వాళ్ళందరికీ కౌంట్ వాళ్ళందరినీ కౌంటర్ చేయొచ్చు అనేది కడప జిల్లా వైసీపీ నేతల ఆలోచనగా కనపడుతుంది. అదే జరిగితే పులివెందుల నుంచి ys vijayamma పోటీ చేయొచ్చు లాంటి వార్తలు వస్తున్నాయి. పులివెందుల నుంచి ys vijayamma పోటీ చేస్తే జమ్మలమడుగు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తారు లాంటి వార్తలు వస్తున్నాయి. అదర్వైజ్ జమ్మలమడుగు నుంచి విజయమ్మ పోటీ చేస్తే పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారు. సో కడప, జిల్లాకు సంబంధించిన జమ్మలమడుగు, పులివెందుల, కమలాపురం ఈ మూడు నియోజకవర్గాల్లో ఎక్కడో చోటు నుంచి విజయమ్మని అసెంబ్లీ బరిలోకి దించవచ్చు లాంటి వార్తలు వస్తూ ఉన్నాయి. సో కమలాపురంలో ప్రస్తుతం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బావమరిది, ys vijayamma సోదరుడు రవీంద్రనాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. నిజానికి ఆయన అక్కడ మారుస్తారు లాంటి ప్రచారం చాలా కాలంగా జరుగుతూ వస్తోంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఆయన మార్చకపోవచ్చు లాంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే విజయమ్మను పోటీ దించాలనుకుంటే కమలాపురం నియోజకవర్గంలో ఆమెను పోటీకి పెట్టొచ్చు లాంటి వార్తలు కూడా వస్తున్నాయి. కమలాపురం నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉంటూ వస్తోంది, కంటిన్యూస్గా పార్టీ గెలుస్తూ వస్తోంది. ఈ నేపథ్యంలో మూడు చోట్ల ఏదో ఒక నియోజకవర్గం నుంచి విజయమ్మను ఎన్నికల బరిలోకి దించడానికి సంబంధించిన ఆస్కారం ఎక్కువగా కనపడుతోంది. సో ఎంపీకి పంపించాలనే ప్రపోజల్ కొంతమంది చేసినప్పటికీ వైఎస్ అవినాష్ రెడ్డిని ఎంపీగా ఎన్నికల బరిలో దించాలనే ఆలోచన వైసీపీ చేస్తోంది. సో ఈ నేపథ్యంలో వైసీపీ అధిష్టానం ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఆమెను పోటీకి దించుతారా, కేవలం క్యాంపెయిన్కి పరిమితం చేస్తారా? సో ఆమె వైసీపీ తరపున వైసీపీ కోసం బయటికి రావడం మాత్రం ఆల్మోస్ట్ కన్ఫామ్గా మనకు అందుతున్న సమాచారం. సో పోటీకి సంబంధించి మరికొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.